గౌరీదేవి గౌతమ మహర్షిని అరుణాచల దీపోత్సవ మహాత్మ్యమును వివరించమని వేడుకొనగా గౌతముడు ఆమెకిలా వివరించాడు. అరుణాచల దీప దర్శనము సర్వ పాపక్షయకరము, ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యములు ఇచ్చున్నది. కార్తీక మాసములో కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి నాడు ప్రదోష సమయములో, అంటే సాయం సమయము 6 గంటలకు జ్యోతిర్లింగ దీపమును దర్శించి అరుణాచలునికి ప్రదక్షిణము చేసి అరుణాచలేశ్వరుని ఎవరు పూజిస్తారో వారు తపోధనులలో ఉత్తములు, వారి సర్వపాపములు నశించును. ఒక మండలము గాని, అర్ధమండలము గాని, 11 దినములు గాని, దీపోత్సవము నాడు గాని విధియుక్తముగా అరుణగిరికి ప్రదక్షిణము చేయువారు సహస్ర అశ్వమేధములను చేసిన ఫలమును పొందుతారు. కార్తీక పౌర్ణమి నాడు సంధ్యాకాలమున శివాలయములో ఎవరు భక్తితో దీపమును వెలిగిస్తారో వారికి అనంత ఫలము కలుగును. దేవాలయ గోపుర ద్వార శిఖరములో గాని, గిరి శిఖరములో గాని దీపారాధన చేసిన వారు సర్వ పాపముల నుండి విముక్తులవుతారు. ఆవు నేతితో గాని, నూనెతో గాని, నారంగ తైలముతో గాని శివుని ముందు దీపారాధన చేయువారు ధర్మాత్ములు, ధన్యులు. చివరకు ఆముదముతో దీపం వెలిగించిన వారు కూడా ధన్యులు. మోహము చేతనైనా, డంబము కొరకు అయినా, భక్తితో అయినా శివునికి దీపమును వెలిగించువారు శివునికి అత్యంత ప్రియులు. కార్తీక దీపమును దర్శించి సాయంత్రము అరుణగిరి ప్రదక్షిణము చేసేవారికి వారు వేసిన ప్రతి అడుగుకి అశ్వమేధ ఫలము లభించును. కార్తీక దీప దర్శనం మాత్రం చేతనే సర్వదాన ఫలము, సర్వతీర్థములలో స్నానము చేసిన ఫలితము లభించును. అటువంటి వారి పుణ్య ఫలము వర్ణించుటకు వీలు కానిది. దీనికొక కథ ఉన్నది. పూర్వకాలములో పాంచాల దేశములో కుబేరునితో సమానుడైన వజ్రసేనుడు అనే రాజు ఉన్నాడు. అతనికి సంతానము లేదు. ఒకనాడు ఆ రాజు ఆస్థానమునకు పైంగళుడు అనే ఒక మహాముని వచ్చాడు. వజ్రసేనుడు అతనిని భక్తితో పూజించాడు. రాజు యొక్క దీన వదనమును చూసి ముని కారణమడుగగా రాజు తనకు సంతానము లేదని తెలిపాడు. పైంగళుడు రాజును ఆశీర్వదించి, నీవు కార్తీక పౌర్ణమి నాడు అరుణాచల దీపమును దర్శించి గిరి ప్రదక్షిణ ఆచరించి అరుణగిరీషుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే పుత్రుడు కలుగును అని తెలిపాడు.
వజ్రసేనుడు అలాగే చేసి పుత్రుని పొందాడు. అతనికి శత్రుజిత్తు అని పేరు పెట్టాడు. రాజకుమారుడు క్రమముగా పెరిగి యవ్వనవంతుడయ్యాడు. అతడు రూప యవ్వన శౌర్యవంతుడై శోభిల్లుతూ వారాంగనల యందు పురస్త్రీల యందు కాముకుడై ప్రవర్తిస్తూ గురువులను విప్రులను అవమానిస్తూ దుష్టబుద్ధి అయి అందరి చేత నిందింపబడుచున్నాడు. ఒకనాడు శత్రుజిత్తు ఒక బ్రాహ్మణుని భార్యను చూసి మోహించాడు. ఆమె కూడా రాజపుత్రుని యందు ప్రీతి చెందెను. ఇద్దరూ రాజమందిరములో సంభోగించి అర్ధరాత్రి సమయంలో పలాయనము గావించి arunachalam చేరారు. వారు అరుణాచల దీపోత్సవమును దర్శించుటకై పౌర్ణమి నాడు అరుణాచలేశ్వర ఆలయమును ప్రవేశించారు. అక్కడ ఆ బ్రాహ్మణ యువతి తన చీర కొంగును చింపి దీపమునకు ఒత్తిని ఏర్పరిచింది. రాజకుమారుడు ఒక మట్టి ప్రమిదలో ఆముదమును కొని తేగా వారిద్దరూ శివుని ఎదుట దీపమును వెలిగించి అక్కడే కాముకులై వ్యవహరిస్తున్నారు. వీరి పలాయనమును గుర్తించిన బ్రాహ్మణుడు కోపముతో ఆవేశముతో వీరిని వెన్నింటి వచ్చి వీరిని ఆలయములో చూసి ఇద్దరినీ తన కత్తితో నరికాడు. రాజకుమారుడు కూడా బ్రాహ్మణుని కత్తితో పొడిచాడు. ఆ విధంగా కార్తీక పౌర్ణమి నాడు అరుణాచలేశ్వరాలయంలో ముగ్గురు మరణించగా ఆ పాపులను తీసుకుని వెళ్ళుటకు యమభటులు వచ్చారు. అంతలో శివదూతలు వచ్చి ఆ రాజకుమారుని అతని ప్రేయసిని విమానంపై ఎక్కించి శివలోకమునకు తీసుకుని వెళుతున్నారు. బ్రాహ్మణుని యమదూతలు నరకమునకు తీసుకుని వెళుతుండగా ఆ బ్రాహ్మణుడు ఈ విపరీతమునకు విభ్రాంతి చెంది ఆ యమదూతలతో ఇలా ప్రశ్నించాడు: ఇదేమి వైపరీత్యము? కులాన్ని భ్రష్టు పట్టించిన నా భార్య, పరస్త్రీలతో సంబంధం పెట్టుకున్న ఈ దుష్ట రాజకుమారుడు శివలోకమునకు వెళుతున్నారు. శుద్ధుడును నిష్ఠాపరుడైన నేను నరకానికి పోవడమా అని బ్రాహ్మణుడు వాపోవగా అతనితో శివదూతులు ఎలా అన్నారు: ఓ విప్రుడా, మోహముతో ఉన్న వీరిద్దరూ కార్తీక పౌర్ణమి నాడు అరుణాచలేశ్వర ఆలయములో దీపమును వెలిగించారు. జ్ఞానముతో గాని అజ్ఞానము చేత గాని కార్తీక పౌర్ణమి నాడు ప్రదోష సమయంలో దీపమును వెలిగించిన వారి సకల పాపములు నశించును. అందువల్లనే ఈ యువతి రాజకుమారుడు పాపరహితులై శివలోకమునకు వెళుతున్నారు.
ఇది విని దుఃఖిస్తున్న ఆ బ్రాహ్మణుని చూసి రాజకుమారునికి దయ కలిగి, ఒకే కాలములో మరణించిన వారికి ఒకే గతి అని కదా పెద్దల వాక్కు. నేను వెలిగించిన దీప పాత్రా ఫలమును ఈ విప్రునకు దానము చేస్తున్నాను అన్నాడు. అతడు అలా దానమేయగా బ్రాహ్మణుడు యమపాశ విముక్తుడై దివ్య విమానమునెక్కి శివలోకమునకు వెళ్ళాడు. అందువలన శుద్ధుడైన అశుద్ధుడైన కార్తీక దీపమును వెలిగించిన వాడు రౌరవాది నరకములకు పోవును. వెలిగించని వాడు కార్తీక దీపమును వెలిగించని వాడు రౌరవాది నరకములకు పోవును. జన్మలో ఒకసారి అయినా కార్తీక దీప దర్శనము చేసి వారి సంతతికి హాని కలుగదు. జన్మలో ఒకసారి అయినా కార్తీక దీపదర్శనము చేసిన వారి సంతతికి హాని కలుగదు. అటువంటి వానికి పునర్జన్మ ఉండదు. శోణాద్రి దీపదర్శనము చేసిన మానవులు రుద్రాంశ సంభూతులవుతారు. వారు ధన్యులు. వారి దృష్టి పడితే ఇతరులు కూడా ధన్యులవుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక దీపదర్శనం వలన కామక్రోధాదుల నుండి దేహాభిమానము నుండి విముక్తులవుతారు. దీపోత్సవము నాడు ప్రదోషకాలములో విశ్వవ్యాపకుడైన పరమశివుని బిల్వపత్రములతో పూజించిన వారు ముక్తులవుతారు. శోణాద్రి సమీపంలో నివసిస్తూ దీపదర్శనము చేయని వారు కుక్కలుగాను చండాలుగాను పుట్టి దుఃఖిస్తారు. కార్తీక దీపదర్శనం వలన గంగా మొదలైన సర్వతీర్థ స్నాన ఫలమును అక్కడ చేసిన అన్ని దానముల ఫలమును పొందుతారు అనేది నిశ్చయము.